బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి ఎందుకు పోతారో అది కూడా చదివినాక చూద్దాం. కాంగ్రెస్ లోనే చచ్చిపోతా, పుట్టింది పెరిగింది అక్కడే, 50 ఏళ్ళు కాంగ్రెస్ లోనే ఉంటే బీఆర్ఎస్ లో 10 ఏళ్లే ఉన్నా, కేసీఆర్ కలిసి పోతున్నానని చెప్పిన కేకే పార్టీ ఏం తక్కువ చేసిందని గులాబీ బాస్ ప్రశ్న. హస్తం గూటికి ఇంద్రకరణ్ రెడ్డి, గడ్డం అరవింద్ రెడ్డి కూడా పోతా ఉన్నాడట. కాంగ్రెస్ పార్టీలోనే చచ్చిపోతా అంటే చచ్చిపో, కాంగ్రెస్ పార్టీలోనే చచ్చిపో, ఆ డేట్ కూడా చెప్పి చచ్చిపో కేకే గారు. నిజంగా కూడా నీకెందుకు ఆ మరి ఆ జుట్టు నడిచింది, అదంతా నడిచింది, కానీ ఎందుకు సోయలేదో నాకు అర్థం కాలే. నువ్వు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణకు దేనికోసం వచ్చినావు? టీఆర్ఎస్ పార్టీలకి అభివృద్ధి కోసం వచ్చినా, దీనికోసం వచ్చినా, దానికోసం వచ్చినా అని చెప్పేసి పొంకనాల మాటలు మాట్లాడినావు, పొంగనాల మాటలు మాట్లాడినావు. కానీ ఇవాళ ఏం జరుగుతూ ఉంది? ఇవాళ కాంగ్రెస్ పార్టీలోనే చచ్చిపోతా, చచ్చిపోవడానికి కాంగ్రెస్ పార్టీకి పోతున్నా అని చెప్తా ఉన్నాడు ఆయన. ఇంకొక విషయం ఏంటంటే ఈయన పోవడం వల్ల ఊదు కాలేదు లేదు, పీరు లేచేది లేదు. ఆమె గద్వాల, ఆమె పేరు ఏం పేరయ్యా? విజయలక్ష్మి. అసలు ఆమె ముఖానికి ఎవడన్నా ఓటేస్తాడా? ఆమె ముఖం చూసి ఎవడన్నా ఓటేస్తాడా? ఆమె కరెక్ట్గా రామ్ గోపాల్ వర్మ మంచి పేరేదో పెట్టి అద్భుతంగా కుక్కల మీద ఆమె మీద బాగా ఫైట్ చేసిండు. ఈమె ముఖానికి ఎవడన్నా ఓటేస్తాడా చూసి? కేవలం పార్టీ గుర్తు మీద గెలిచిరని చెప్పేసి ఆ పార్టీ నుంచి చెప్తున్నటువంటి మాట. సో అట్లా వీళ్ళందరూ ఉండడం వల్లనో పోవడం వల్లనో ఆ పార్టీకి పెద్దగా అయ్యే నష్టం లేదు, పోయేటువంటి అది లేదు. కాకపోతే ఏంటంటే పార్టీ కార్యకర్తలను, పార్టీని ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా చేస్తున్నటువంటి ప్రయత్నంగా ఇది కనపడతా ఉంది. ఇది ఈ పెద్ద మనిషి చెప్తున్నటువంటి మాట. ఎంత మరి నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఏది పడితే అది మాట్లాడేసిండు. ఒక పార్టీలో ఉండి, అది కూడా ఎంత పెద్ద పొజిషన్లో ఉండి, ఆ పార్టీ ఇవాళ మా పార్టీ 3వ ప్లేస్లో ఉంటుంది, 4వ ప్లేస్లో ఉంటుంది అని చెప్పేసి అంటే మీరందరూ ఇన్ని రోజులు పార్టీలో ఉన్నటువంటి కోవట్టులా ఏంది అనేది అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఇలాంటి కోవట్లు ఎంతమంది ఉన్నారో చూసి వాళ్ళందరి మీద ఒకసారి కన్నేసుకొని పోయేటోళ్ళు పోయినా కానీ ఉన్నటోళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ బీఆర్ఎస్ పార్టీ మీద ఉంటుంది. సో కాబట్టి కేకే ఏమంటున్నాడు, నేను కాంగ్రెస్ పార్టీలోకి చచ్చిపోతా అంటున్నాడు. ఆయన మంచిగానే చెప్తున్నాడు, నేను కాంగ్రెస్ పార్టీలోకి చచ్చిపోతా, బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోలేను, కాంగ్రెస్ పార్టీలో చచ్చిపోతా. బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బతికిస్తుంది మంచిగా, 10 సంవత్సరాల పాటు రాజ్యసభ ఇచ్చి, లేకపోతే రకరకాల పదవులు ఇచ్చి, పార్టీలో కూడా కీలకమైనటువంటి పోస్టులు ఇచ్చి నిన్ను పక్కన కూర్చోబెట్టుకొని బతికిస్తా ఉంది. ఇక కూడా బతికిస్తుంది, నేను చచ్చిపోవాలనుకుంటున్నా కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో పోతున్నా అని చెప్పేసి మన కేకే గారు చెప్తా ఉన్నారనమాట. ఇది కేకే చెప్పే ముచ్చట, ఇది కథ. ఇక ఈమె ఒక ఉన్నది, ఈమె ఎవరు? నేడు కాంగ్రెస్లోకి కడియం శ్రీహరి, ఆమె బిడ్డ పోతా ఉన్నది, ఆయన పోతా ఉన్నది. ఈమె ఏమని చేసి రాసింది? ఆ లెటర్ ఉంటే పంపాల, గ్రూప్లో పెట్టు. ఈమె రాసింది? నేను పోటీ నుంచి తప్పుకుంటున్నాను రాసిండ్రు. ఎంత దుర్మార్గం, ఎంత కుట్ర అంటే, నాకు స్టేషన్ ఘన్పూర్ నుంచి చాలామంది మిత్రులు ఫోన్ చేస్తుంటారు అప్పుడప్పుడు, వాళ్ళు చెప్తా ఉంటారు, ఇదే కడియం శ్రీహరి ఉద్యమ సమయంలో ఎంతో మంది ఉద్యమకారుల మీద కేసులు పెట్టించి జైల్లో పంపించినటువంటి వ్యక్తి. కానీ తెలంగాణ వచ్చినాక, తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జర తెలంగాణ సోయొచ్చింది, తెలంగాణ సోయొచ్చింది, తెలంగాణ కోసము ఒక సీనియర్ నాయకుడు అవసరం ఉంటుంది కాబట్టి ఈయనని ఇన్ని రోజులు మేము భరించినామన్నా అని చెప్పేసి, కానీ ఈయన అసలు వ్యక్తిత్వం ఇట్లా ఉంటుంది అని అనుకున్నారు. చాలామంది ఆ అధికారంలోకి అంటే తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ వీళ్ళందరూ వచ్చి చేరుతా ఉంటే ఇప్పటికైనా తెలంగాణ సోయొచ్చింది వాళ్ళను, సరే వాళ్ళ సేవలు రాష్ట్రం కోసం వాడుకోవాలని చెప్పేసి అనుకున్నారు. కానీ టీఆర్ఎస్ చేసే తప్ప అదే, టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళని అలానే చచ్చిపోనిస్తే అయిపోతుండే, కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళని అందులోనే చంపేసుకుంటే అల్లే చచ్చిపోయేటట్టు ఉంటే అయిపోతుండే. కానీ ఇట్లా బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చి బతికిస్తే నేను అల్లకి పోయి చచ్చిపోతా అని చెప్పేసి కేకే చెప్పబట్టి, నేను కాంగ్రెస్ పార్టీలో పోయి చచ్చిపోతా, నాకు ఇలా చచ్చిపోవడం ఇష్టం లేదు, మీరు చచ్చిపోనియరు, ఇలా ఉంటే మీరు నాకు ఏదో ఒక పదవి ఇచ్చి ఏదో ఒక నా బిడ్డకు పదవి ఇస్తారు, నాకు పదవి ఇస్తారు, నా కొడుకు కార్పొరేషన్ పదవి ఇస్తారు, ఏదో ఒక విధంగా మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదవులు ఇస్తారు, నన్ను బతికిస్తా ఉన్నారు రాజకీయంగా, కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చచ్చిపోతా అని చెప్పేసి కేకే లాంటి ముసలి వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళకి పోతా ఉన్నారు. ఇక ఇలాంటి వాళ్ళ గురించి ఆయన రేవంత్ రెడ్డి మాట్లాడతారు చూడు, చచ్చిపోయే ముందర పార్టీ మారడం అవసరమా అని. ఇక అట్లా ఆయన మాట్లాడుతాడు అనమాట. ఇక దీని గురించి అన్ని పత్రికలు రాస్తాయి ప్రధానంగా. అవి చదివిన తర్వాత మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మిత్రులారా, కొన్ని కీలకమైనటువంటి అంశాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఆంధ్రజ్యోతి, ఈనాడు ఏం రాసింది చూడండి. ఇగో బారాసాకు భారీ షాక్, వరంగల్ బరి నుంచి వైదొలిగిన కడియం కావ్య కాంగ్రెస్ తరపున పోటీ చేసే అవకాశం, అస్తం గూటికి చేరనున్నట్టు ప్రకటించిన కేకే, 30 తారీఖున చేరుతానన్న మేయర్ విజయలక్ష్మి. ఇగో ఈమె అసలు ఈమె ఏమని లెటర్ రాసింది అంటే ఒకసారి మీరు ఇక్కడ చూడండి, లెటర్ చదివిపిస్తాం. ఇగో హన్మకొండ 28 తారీఖు 3వ నెల 2024న శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారికి బారాస అధ్యక్షులు హైదరాబాదు. మేము ఆర్య మే 13, 2024 నాడు జరిగే లోక్సభ ఎన్నికల్లో వరంగల్ లోక్సభ స్థానం నుండి భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదములు. గత కొన్ని రోజులుగా పార్టీ నాయకత్వం పైన మీడియాలో వస్తున్నటువంటి అవినీతి, కబ్జాలు, ఫోన్ ట్యాపింగ్ లాంటి వ్యవహారము మరియు లిక్కర్ స్కామ్ లాంటి విషయాలు పార్టీ ప్రతిష్టను దిగజార్చాయి. జిల్లాలోని నాయకుల మధ్య సమన్వయము, సహకారం లేకపోవడము, ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరించడము పార్టీకి మరింత నష్టము చేస్తుంది. ఈ పరిస్థితిలో పోటీ నుంచి విరమించుకోవాలని నిర్ణయించుకున్నాను. గౌరవ కేసీఆర్ గారు మరియు పార్టీ నాయకత్వం, బారాస కార్యకర్తలు నన్ను మన్నించవలసిందిగా కోరుతా ఉన్నాను. కడియం కావ్య, డాక్టర్ కడియం కావ్య ఈమె సంతకం పెట్టి పంపించింది. అసలు ఈ కడియం కావ్య ఇవాళ ఏ కండువతో ఉందయ్యా? బీఆర్ఎస్ కండువతో ఉంది. ఇవాళ బీఆర్ఎస్ కండువతో ఉన్నామా? ఇవాళ బీఆర్ఎస్ కండువతో ఉన్నది, రేపు కాంగ్రెస్ కండువతోని పోటీ చేస్తుంది. ఒకటే ఒక రోజు గ్యాప్ మధ్యలో రేపు కాంగ్రెస్ కండువతోని పోటీ చేస్తుంది అన్నమాట. అంటే రాజకీయం చేసేటువంటి వాళ్ళకు, ఇట్లాంటి నాయకులకు ఏది ఉండదన్నమాట. అన్ని బజార్లో వదిలేసి నిస్సిగ్గుగా నిర్లజ్జగా పోయి ఈ విధంగా రాజకీయంగా ఈ విధమైనటువంటి చేస్తా ఉన్నారు. ఆమె ఒక మహిళ కాబట్టి ఎక్కువ మనం మాట్లాడలేకపోతా ఉన్నాం. ఇక కడియం శ్రీహరి గురించి అయితే కొంచెం మాట్లాడొచ్చు, మాట్లాడదాం కూడా, దాని కూడా తప్పేం లేదు. కడియం శ్రీహరి కూడా స్టేషన్ ఘన్పూర్లో ఏం చేయాలనో, పార్టీకి ఎంత విధంగా అది చేయాలనో చేసేసి ఇప్పుడు ఆయన వల్ల ఒక ఎమ్మెల్సీ వాయే, ఆయన వల్ల ఒక ఎమ్మెల్యే కూడా అదైతా ఉండే. అంటే ఇది నమ్మించి నట్టేట ముంచడం, నమ్మించి ద్రోహం చేయడం లాంటిది అనమాట. 200%. ఇది ఈమె వెళ్ళిపోతా వెళ్ళిపోతా పార్టీ మీద ఒక రకమైనటువంటి బురదలడం. ఇప్పుడు ఈ లిక్కర్ స్కాము ఏ రకమైన బీజేపీ దాన్ని రాజకీయంగా వాడుకుంటుంది, ఆ స్కామ్ను అడ్డం పెట్టుకొని ఎన్ని వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది, మాగుంట నుంచి ఎన్ని కోట్లు వసూలు చేసింది, అదే శరత్ చంద్రారెడ్డి నుంచి ఎన్ని కోట్లు వసూలు చేసింది బాండ్ల రూపంలో. ఈ విధంగా ఇది పెద్ద చర్చ నడుస్తున్న సమయంలో దీన్ని సాకుగా చూపించి ఇక లిక్కరు మన ఇంకోటి ఏంది ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్ ఏం చేసావు ఇవాళ నేను మన పేపర్లో రాసినాం, ఫోన్ ట్యాపింగ్ ఆడియో సింక్ అయితే లేదంట. ఫోన్ ట్యాపింగ్ చేసే కేసును ముంగలేసుకురు కానీ ఆడియో సింక్ అయితే లేదంట. అందుకే ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచి చెప్పి ఇప్పుడు ఎక్కడ హవాలా మనీ అని ఇప్పుడు ఏదో ప్రైవేట్ దందాలకు మీదకి తిప్పిరు ఆ కేసుని. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇవన్నిటిని అడ్డం చెప్పి ఈమె కావ్య పోయింది. సో ఇప్పుడు అసలు పౌరుషము మన వరంగల్ పౌరుషం చూపించుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు వచ్చింది. ఇంకొకసారిగా ఇళ్ళ కూడా ఇదే రాశారు కదా, ఇంకా మిగతా పేపర్లు ఏం రాశారు చూస్తా. ఇది కూడా ఇక బీఆర్ఎస్ కు బై బై, వరంగల్ స్థానం నుంచి వైదొలిగిన కడియం కావ్య గులాబీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటన. కబ్జాలు, లిక్కర్ స్కాము, ఫోన్ ట్యాపింగ్ పరిణామాలు బీఆర్ఎస్ ప్రతిష్టను దిగజార్చాయని అసంతృప్తి. కేసీఆర్ కు లేక వరంగల్ నుంచే కాంగ్రెస్ తరఫున పోటీ. ఆయనతో నేరుగా కాంగ్రెస్ అధిష్టానం పెద్ద చర్చలు. 1-2 రోజుల్లో శ్రీహరి కావ్య కాంగ్రెస్ లోకి, వీరితో పాటు పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా పోతారంట. మంచి సంతోషం. ఇక రేపు కాంగ్రెస్ లోకి కేశవరావు కుమార్తె విజయలక్ష్మితో కలిసి చేరిక. పార్టీ మార్పైన కేసీఆర్ కేకే మంత మధ్య ఆసక్తికర చర్చ. పార్టీలో మీకేం తక్కువ చేశా, 10 ఏళ్ళు అధికారం అనుభవించి పార్టీ వీడుతారా, అవకాశవాద రాజకీయాలు తగవు అని చెప్పేసి ఆ నిర్ణయాన్ని మార్చుకోవడానికి కేసీఆర్ అన్నాడు. వచ్చి సచ్చదాకా కాంగ్రెస్ లోనే ఉంటా, వెంటనే కేకే వెంట ఇంద్రకరణ్ రెడ్డి వీళ్ళు పోతా ఉన్నారని చెప్పేసి ఒక వార్త రాసిరు. ఇక వీళ్ళు కూడా ఏం రాసిరు చూసినాక మీకు ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మిత్రులారా, ఒకసారి చూడండి. ఇక ఈయన ఏం రాసిరు చూసినావా, వెలుగైనా కాంగ్రెస్ పునరేకీకరణ జరుగుతూ ఉందంట. ఇంకా చూడండి, బీఆర్ఎస్ ను వీడి సొంత గూటికి వస్తున్న లీడర్లు, అసెంబ్లీ ఎన్నికల ముందు చేరికలు షురు, అధికారంలోకి వచ్చాక మరింత జోరు, త్వరలో 9 మంది ఎమ్మెల్యేల చేరిక. గతంలో వీరంతా కాంగ్రెస్ లో పనిచేసిన వాళ్ళే, బీజేపీ నుంచి కూడా కాంగ్రెస్ పాత నేతల రిటర్న్ టు హోమ్ అంట. సో బీజేపీ నుంచి కూడా వస్తారని చెప్పేసి ఒక వార్త వీళ్ళు ప్రధానంగా రాయడం జరిగింది. కేకే కూడా కాంగ్రెస్ లోకి వస్తున్నాడు అని చెప్పేసి రాశారు. ఇంకా ఇప్పుడు చెప్తా మీకు వినండి అసలు కథ ఏంది, ఏ విధంగా కడియం ఏ విధంగా కుట్ర చేసిండు, ఇప్పుడు కడియం ఏ విధంగా పార్టీలో కుట్ర చేసి పార్టీని ఈ విధంగా చేస్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఏ విధంగా ప్రజలను మోసం చేస్తా ఉన్నాడు, ఈ రెండింటి గురించి కొంచెం మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలారా. ఎందుకంటే ఈ విషయాలను కాస్త చర్చించుకోకపోతే రేపు ప్రజలు ఇదే వాస్తవం నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. కడియం శ్రీహరి ఏం చేసిండంటే పార్టీలో ఈయన ఏం చేసిండు, మేము పోటీ చేస్తాము అని చెప్పిండు. పోటీ చేస్తాము అని చెప్పి ఈ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ 2-3 అవకాశాలు ఉండే. ఒకటి సిట్టింగ్ ఎంపీ పసునూరు దయాకరు అవకాశం ఉండే, దాంతోపాటు ఆరూరి రమేష్ లాంటి వాళ్ళు ఉండే. ఇట్లాంటి వాళ్ళు ఉంటే లేదు లేదు వీళ్ళిద్దరిని కాదని మేమే పోటీ చేస్తామని చెప్పేసి ఈ కడియం కావ్యకు టికెట్ ఇవ్వాలి, మేము పోటీ చేస్తాము గెలిపించుకుంటాము అని చెప్పేసి చెప్తే బీఆర్ఎస్ కేసీఆర్ పార్టీ ఏం చేసిందంటే ఇద్దరిని పక్కన పెట్టింది. ఇద్దరికి మీకు టికెట్ ఇయ్యం ఈసారి అని చెప్పేసి ఇద్దరిని పక్కన పెట్టింది. ఇద్దరిని పక్కన పెట్టేసరికి ఈమెకు టికెట్ కన్ఫర్మ్ చేసారు, కావ్యకు టికెట్ కన్ఫర్మ్ చేసారు. టికెట్ కన్ఫర్మ్ చేసినాక ఈ పసునూరు దయాకర్ పోయి కాంగ్రెస్ పార్టీలో చేరిండు, ఈ ఆరూరి రమేష్ పోయి బీజేపీలో జాయిన్ అయ్యిండు. ఆరూరి రమేష్ పోయి బీజేపీలో జాయిన్ అయిపోయిండు. ఈయన బీజేపీ నుంచి టికెట్ తెచ్చుకుంటూ ఇప్పుడు ఆయనకు ఏ రాలేదు, ఈయన అక్కడ పక్కన పెట్టిర్రు. ఇక ఇప్పుడు ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ నుంచి బలమైన నాయకులు, స్థానిక నాయకులు పోయిర్రు. ఇక పోయిర్రు కాబట్టి ఆడ పోటీ చేస్తాడే ఎవడు లేడు. ఇప్పుడు ఏం చేయాలి, బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తే మళ్ళీ మనము అటు అవుతామో ఏమో అన్నటువంటి భయంతో ఇప్పుడు ఏం చేసింది ఈయన, మేము పోటీ నుంచి తప్పుకుంటున్నాం అని చెప్పేసి ఒక లెటర్ రాసింది. లెటర్ రాసి ఇప్పుడు ఈమె కూడా పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది అనమాట. జాయిన్ అయిపోయి అయితే కడియం శ్రీహరి కానీ లేకుంటే కడియం కావ్య కానీ వరంగల్ నుంచి పోటీ చేసి వరంగల్లో అక్కడ గెలిచి మళ్ళా ఇక్కడ ఏంది స్టేషన్ ఘన్పూర్ నుంచి అక్కడ బై ఎలక్షన్ తీసుకొచ్చి ఒక కడియం అక్కడ పోటీ చేస్తే ఇక్కడ నుంచి కూడా కాంగ్రెస్ నుంచి గెలిపించుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. అయితే ఎప్పుడైతే వీళ్ళు నిన్న లేఖ రాసిర్రో అప్పటి నుంచి నేను దాదాపు పొద్దుగాల లేచినాక 7 గంటలకు ఒక 10 మందికి అట్లా ఫోన్లు చేసిన. నాకు వరంగల్ జిల్లాలో కూడా చాలా మంది మిత్రులు, కొంతమంది మేధావులు ఉంటారు. కడియం శ్రీహరి కడియం కావ్య పోయింది కదా, మరి ఈమె పోతే మరి ఇప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి అడిగితే కడియం కావ్య పోవడంతోటే ఈమె ఓటమి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయ్యింది. ఈమె ఓటమి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. కడియం కావ్య కాదు కదా, ఆడ కడియం శ్రీహరి వచ్చి పోటీ చేసినా కానీ ఆడ గెలిచేటువంటి అవకాశం లేనే లేదన్నటువంటి మాట అక్కడ ఉన్నటువంటి కొంతమంది మేధావులు, కొంతమంది పొలిటికల్లో సీనియర్ నాయకులు చెప్తున్నటువంటి మాట. మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఎవరు బలమైనటువంటి వాళ్ళు లేరు కదా ఈడ. బీజేపీ కంటే ఆల్రెడీ ఆరూరి రమేష్ ఉన్నాడు, మరి ఇట్లా బలమైనటువంటి వాళ్ళు ఎవరు లేరు కదా బీఆర్ఎస్కు అని చెప్పేసి ఈ ప్రశ్న ఇక్కడ వచ్చినప్పుడు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే బీఆర్ఎస్కు స్థానికంగా లేకపోవచ్చు, కానీ బీఆర్ఎస్కు ఇక్కడ నుంచి పోటీ చేసేందుకు అవకాశం ఉంటే ఇక్కడ బాల్క సుమన్ పోటీ చేయొచ్చు, లేదంటే క్రిశాంక్ లాంటి యువ నాయకుడు పోటీ చేయొచ్చు, లేదనుకుంటే ఇంకెవరు మన ఎస్సీ కమిషన్ ఎర్రోళ్ల శ్రీనివాసు లాంటి నాయకులు ఉన్నారు, వాళ్ళు పోటీ చేయొచ్చు. ఇట్లాంటి యువ నాయకులు ఉన్నారు, ఇంకా కొంతమంది యువ నాయకులు ఉన్నారు. వీళ్ళు ఎవరు పోటీ చేసినా కానీ ఈడ బీఆర్ఎస్ పార్టీ గెలిచేటువంటి అవకాశాలు మెండుగా కనపడతా ఉన్నాయి. వీళ్ళలో ఎవరు పోటీ చేసినా, క్రిశాంక్ పోటీ చేసినా, బాల్క సుమన్ పోటీ చేసినా, వీళ్ళు పోటీ చేసినా కానీ గెలిచేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. దాంతోపాటు కొంతమంది ఇంకా గంట చక్రపాణి పేరును, ఇంకా కొంతమంది ఇట్లా ఉద్యమకారుల పేర్లను కూడా సజెస్ట్ చేస్తున్నారు. నిజంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అనూహ్యంగా అక్కడ అడుగులేస్తే, ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఇప్పటికే ఆల్రెడీ దాని మీద చర్చ మొదలైంది. ఆల్రెడీ వరంగల్ జిల్లా వ్యాప్తంగా చర్చ మొదలైంది. కడియం గింత మోసం చేస్తాడా, కడియంకి ఏం తక్కువ చేసిండు, కడియంను కూడా మొదటిసారి ఉప ముఖ్యమంత్రిని చేసిర్రు, తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చిండు, తర్వాత ఆయనకు మళ్ళా సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని టికెట్ ఇచ్చిండు, గెలిపించుకున్నారు. గెలిచినాక కూతురుకి టికెట్ అడిగితే కూతురుకి టికెట్ కూడా ఇచ్చిండు. ఇంత ఇచ్చినాక ఎందుకు ఆయన పార్టీని మోసం చేసిండు? ఈ టైంలో ఇట్లా కేసీఆర్ని మోసం చేయడం కష్టం అని చెప్పేటువంటి చర్చ అక్కడ ఉన్నటువంటి ప్రజల లోపల కూడా వస్తూ ఉంది. సో కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ఇంపార్టెంట్ కాదు, ఎవరు పోటీ చేసినా కానీ బీఆర్ఎస్ పార్టీ అక్కడ గెలవబోతోంది అన్నటువంటి చర్చ అయితే వరంగల్లో నడుస్తూ ఉంది. ఇది మనము ఏదో ఒక పార్టీకి అనుకూలంగా ఒక పార్టీకి వ్యతిరేకంగా చెప్పేటువంటి మాట కాదు ప్రజలారా. నిజంగా కూడా ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నా అంటే తెలంగాణ ప్రజలు ఇక ఇప్పుడు ఇది ఇట్లా ఉంది కదా, ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నా అంటే కొంత థీరీ ఉన్నది. తెలంగాణ ప్రజలు ఏం నమ్మిర్రయ్యా అంటే రేవంత్ రెడ్డిని, ఇగో ఇది కేసీఆర్ ఏమిచ్చిండు, ఇది కేసీఆర్, ఇది రేవంత్ రెడ్డి, మనం RRR అంటున్నాం ఈ మధ్యలో. కేసీఆర్ ఏమిచ్చిండు? రైతు బంధు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, ఇంకొకటి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ముసలాళ్లకు 200 పింఛన్ నుంచి 2000 పింఛన్ చేసిండు. దీనికేమో కళ్యాణ లక్ష్మి కింద ఫస్ట్ 56,000 ఏమో ఉంటే దాన్ని 1,16,000కు చేసిండు. ఇట్లా దీంతో పాటు ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఇచ్చిండు మిషన్ భగీరథతోటి. ఇట్లా సంక్షేమ పథకాలు చేసుకుంటా పోయిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. ఇట్లాంటివన్నీ కేసీఆర్ సంక్షేమము అభివృద్ధి చేసుకుంటా పోయిండు. చాలా వరకు ప్రాజెక్టులు కట్టిండు, హైదరాబాద్కు పెట్టుబడులు తెచ్చిండు. సో ఇవన్నీ సంక్షేమ ప్లస్ అభివృద్ధి సమభాగాలుగా చేసుకుంటా కేసీఆర్ ముందుకు పోయిండు. ఇక రేవంత్ రెడ్డి వచ్చి ఏం చెప్పిండంటే, ఈయన 10,000 ఇస్తున్నాడు కదా రైతు బంధు, నేను 15,000 ఇస్తా అని చెప్పిండు ఎన్నికల ప్రచారంలో. నేను 15,000 రైతు బంధు ఇస్తా అని చెప్పిండు. రైతు బీమా గురించి సరే ఇక్కడ మాట్లాడలేదు, దాన్ని పక్కన పెడితే, ఇక కళ్యాణ లక్ష్మి 1,16,000 ఇస్తా ఉన్నాడు కదా కేసీఆర్, నేను దీంతో పాటు ఒక తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పేసి మాట్లాడిండు, ప్రజలకు హామీ ఇచ్చిండు. కేసీఆర్ పింఛన్ ఎంత ఇస్తా ఉన్నాడు? 2,000 ఇస్తా ఉన్నాడు కదా, నేను దాన్ని 4,000 చేస్తా అని చెప్పేసి మాట్లాడిండు, చెప్పిండు, హామీ ఇచ్చిండు. దాంతోపాటు ఇంకోటి ఏంది, ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఇట్లా కొనసాగిస్తాడు, 24 గంటల కరెంటు అట్నే కొనసాగిస్తా అన్నాడు. దాంతోపాటు అన్ని ఇట్లా మీకు ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తా అన్నాడు. ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిన్నోళ్ళకు అందరికీ ఏమన్నాడు, జాబ్ క్యాలెండర్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఉద్యోగము, అంటే ఎలిజిబుల్ అయినటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే విధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేసి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. యువకులంతా ఏం నమ్మిర్రు? అరే ప్రతి సంవత్సరము రిటైర్మెంట్ అయితే అయిపోతారు, మనకు ఉద్యోగాలు వస్తాయని నమ్మిర్రు. సో ఇట్లా అన్ని రంగాల వాళ్ళకు హామీలు ఇచ్చిండు. కానీ ఇది ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయడం లేదు రేవంత్ రెడ్డి. ప్రజలు ఏమనుకున్నారంటే ఎన్నికలకు పోయినప్పుడు ప్రజలు ఏం ఆలోచించారు అయ్యా అంటే కేసీఆర్ ఇవన్నీ ఇస్తా ఉంటే కేసీఆర్ ఇస్తున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి కూడా ఇస్తాడు కావచ్చు. ఇట్లనే రేవంత్ రెడ్డి ఈయన కేసీఆర్ 10,000 ఇస్తా అంటే రేవంత్ రెడ్డి 15,000 ఇస్తా అంటున్నాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వీళ్ళేమో 1,16,000 ఇస్తే కళ్యాణ లక్ష్మి, ఈయన 1,16,000తో తులం బంగారం ఇస్తా అంటున్నాడు. ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తా అంటున్నాడు. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఈయన ఇస్తా అంటారు, ఎక్కువ ఇస్తా అంటున్నాడు కదా. ఇప్పుడు ఈయన చేసినప్పుడు ఈయన ఎందుకు చేయలేడు? ఇప్పుడు కేసీఆర్ సొమ్ము కాదు కదా, ఇంట్లోకి వెళ్ళి ఇచ్చేది కాదు కదా. కేసీఆర్ కాడ ఎక్కువ పైసలు ఉండి ఇస్తున్నాడు, ఈయన కాడ తక్కువ పైసలు ఉండి ఇస్తున్నాడు అనుకోవడానికి ఇది ఇంట్లోకెళ్ళి కాదు కదా, మన సొమ్మే కదా, ప్రజలు కట్టేటువంటి పన్నే కదా. కేసీఆర్ ఇస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు ఇయ్యలేడు, రేవంత్ రెడ్డి కూడా ఇస్తాడు అని చెప్పేసి ఈ హామీలన్నీ ప్రజలు నమ్మిరు. ఈ హామీలన్నీ ప్రజలు నమ్మిరు. నమ్మి కాంగ్రెస్ పార్టీకి మార్పు కావాలి, మార్పు కావాలని కాంగ్రెస్ పార్టీకి గుద్దిరు. గుద్ది కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. గెలిపించినాక మళ్ళీ ఇదే ప్రజలు ఏం ఆలోచిస్తా ఉన్నారు ఇప్పుడు? ఇప్పుడు ఈ ఉన్న రైతు బంధు చక్కగా రాలే, ఈ రైతు బీమాను మొత్తానికే బంద్ పెట్టిండు, ఈ తులం బంగారం పక్కన పెట్టి కేవలం గివే 1,16,000 6 7 7 ఒకటి నూటికి ఒక్కొక్కటికి ఇస్తా ఉన్నాడు. దాంతోపాటు ఇదే పాత పింఛనే ఇస్తా ఉన్నాడు, ఈ పింఛను పెరగలేదు. ఇట్లనే సేమ్ ఈ విధంగానే ఈ ఇంటి మిషన్ భగీరథ నుంచి కేసీఆర్ ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తే ఆ నీళ్ళు ఆగిపోయిన ఈ బిందెలు పట్టుకొని రోడ్ల మీద ఎడబడతాడా, ఇబ్బందులు పడతా ఉన్నారు. సో వీటన్నింటి నేపథ్యంలో ప్రజలు అప్పుడే రియలైజ్ అయ్యారు. ఈడ ప్రజలు అప్పుడే రియలైజ్ అయ్యారు. అంటే అరే నీ అమ్మ రేవంత్ రెడ్డి ఇవన్నీ చేస్తాను అనుకుంటే చేయలేకపోయిండు అని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, ఆందోళనలు, రైతులు అయితే ఎట్లా వస్తారు రోడ్ల మీదకి? ఎందుకంటే ఈ తెలంగాణ గడ్డకున్న గొప్పతనం అది. అన్యాయం జరిగితే ఒక్క క్షణం కూడా ఆలోచించరు. ఇప్పుడు మనము మన తెలంగాణ ప్రజల మైండ్ సెట్ మారడానికి, పోరాటం సైడ్ పోవడానికి ఒకటే ఒక్క క్షణం పడుతుంది. ఇటు దుర్మార్గుడు రానటువంటి చర్చ ఒకసారి అలా మైండ్లో స్టార్ట్ అయింది అంటే రేవంత్ రెడ్డిది, ఇక వాళ్ళు జేజమ్మ వచ్చినా కానీ మార్చలేరు. ఆల్రెడీ తెలంగాణ వ్యాప్తంగా రేవంత్ రెడ్డి మోసకాడు, రేవంత్ రెడ్డి దుర్మార్గుడు, రేవంత్ రెడ్డి నీళ్లు ఇయ్యలేడు, మనకు ఏది ఇయ్యలేడు అనేటువంటి చర్చ, రేవంత్ రెడ్డి గారు ఏది లేనటువంటి చర్చ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ప్రజల లోపల స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయింది కాబట్టి ప్రజలంతా ఆల్రెడీ ఇప్పటికే రోడ్ల మీదకి వస్తున్నారు. కొడంగల్లో కూడా స్వయంగా వారి సొంత నియోజకవర్గం అయినటువంటి కొడంగల్లో కూడా నీళ్ల కోసం రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తా ఉన్నారు. అంటే ఏమని అర్థమైంది ఇప్పుడు? ప్రజలు చైతన్యవంతులు, మోసాన్ని కుట్రను ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించరు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో సహించరు. అందుకే టీఆర్ఎస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ పార్టీ ఎన్నిసార్లు ఉప ఎన్నికలకు పోయినా కానీ అన్నిసార్లు గెలిపించిర్రు ఇదే తెలంగాణ ప్రజలు. దేనికోసం గెలిపించిర్రు? కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, తెలంగాణ ఇస్తాన్ని మోసం చేసింది, తెలంగాణ మాట ఇచ్చి తప్పింది అని చెప్పేసి వాళ్ళు మోసం చేసినటువంటి మోసాన్ని కుట్రని గ్రహించారు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ఎన్నిసార్లు రాజీనామా చేసినా, టీఆర్ఎస్ పార్టీ ఎన్నిసార్లు రిజైన్ చేసినా కానీ వాళ్ళను మళ్ళా కడుపులో పెట్టుకొని గెలిపించారు. ఇది అసలు విషయం. సో అలాగే ఇట్లా ప్రజలను నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ. సో కాబట్టి ప్రజలంతా తిరగబడతా ఉన్నారు. ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ ఎవరిని కదిలించినా కానీ రేవంత్ రెడ్డి గురించి ఒక్కరు కూడా పాజిటివ్గా మాట్లాడరు, కాంగ్రెస్ పాలన గురించి ఒక్కరు కూడా పాజిటివ్గా మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అయ్యా అంటే ఇది కారణం. ఇట్లా నమ్మించి మోసం చేసిండు కాబట్టి, కుట్ర చేసి మా ఓట్లను ఏపించుకొని మమ్మల్ని ఆగం చేసిండు కాబట్టి ఎవరు కూడా రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ పార్టీని నమ్మరు. సో అంటే ఎంత డ్రాస్టిక్ చేంజ్ వచ్చింది చూసిరా, జస్ట్ 3 నెలల్లోనే. 3 నెలల్లోనే ప్రజలకు వాస్తవాలు తెలిసిపోయినాయి. ఏది మంచి ఏది చెడి, ఎవడు చేస్తాడు ఎవడు చేయనోడు, లంగ ఎవడు దొంగ ఎవడు, ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసినా తెలుసుకున్నారు. తెలుసుకున్నారు కాబట్టి ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చి రేపు ఓటర్ రూపంలో చూపిద్దామని చూస్తున్నారు. అయితే ఈ విషయాలు బయటకు రాకుండా ఇట్లాంటి రాజకీయ డ్రామా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. సేమ్ అలాగనే ఇక్కడ ఎట్లయితే ప్రజలు తెలుసుకొని రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసి ఏ విధంగా అయితే తెలంగాణ చైతన్యవంతం అవుతా ఉందో, సేమ్ అలాగనే కడియం శ్రీహరి విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీని నమ్మించి ఆడ మోసం చేసి ఇప్పుడు నువ్వు వేరే పార్టీలకు పోయి అక్కడ టికెట్ తెచ్చుకుంటే ప్రజలు నీ వెనకాల ఉంటారు అనుకుంటే అది నీ అమాయకత్వం అవుతుంది కడియం శ్రీహరి, గుర్తుపెట్టుకో. నువ్వు పెద్దోడివి, చాలా మంచిగా మాట్లాడతావు, చాలా అద్భుతంగా ఏ అవతల పక్షానికి కౌంటర్ ఇస్తావు, సబ్జెక్ట్తో మాట్లాడుతున్నటువంటి పేరు ఎలా ఉందో, మోసం చేస్తే అంత పెద్ద నాయకునైనా తోపు తురం కాడినైనా కానీ నేలకు వండ పెడుతుంది తెలంగాణ గడ్డ. చెప్తున్నాం కదా, కేసీఆర్ చాలా పేదల కోసం ఇవన్నీ చేసినటువంటి పేరు ఉన్నది. కేసీఆర్ కంటే కూడా మంచి చేస్తాడని చెప్పేసి రేవంత్ రెడ్డిని నమ్మిరు. తెలంగాణ ప్రజలకు రెండు తెలుసు, నమ్మడం తెలుసు, మోసపోతే నడ్డి ఇరగొట్టడం కూడా తెలుసు అన్నమాట. నమ్మడం తెలుసు తెలంగాణ ప్రజలకు, ఎవడేం చెప్పినా నమ్ముతారు. వాడు నమ్మినాడు మనల్ని నట్టేట ముంచి మనల్ని మోసం చేసి కుట్ర చేసిన అనుకో, వాడిని నడ్డి ఇరగొట్టి వాడిని మళ్ళా భూస్థాపితం చేయడం కూడా తెలంగాణ ప్రజలకు తెలిసే. సో కాబట్టి ఈ తెలంగాణ పోరాట స్ఫూర్తి, ఈ గడ్డ స్ఫూర్తి చెప్తా ఉంది ఆ మాటని. ఎవరెవరైతే ఇలా నట్టేట ముంచేసి లేకపోతే కుట్రలో భాగంగా చేస్తా ఉన్నారో వీళ్ళందరినీ రాజకీయంగా బొందబెట్టి రాజకీయంగా సమాధి చేసేటువంటి గురుతర బాధ్యత తెలంగాణ ప్రజలే తీసుకుంటారు, ఇంకెవ్వరు తీసుకోరు. తెలంగాణ ప్రజలే తీసుకుంటారు. 200% చూస్తూ ఉన్నారు అన్ని. మీడియా మన చేతిలో లేకపోయినా అంత మొత్తం భజన మీడియానే ఉన్నా కానీ వాస్తవాలు ఏంటివి అనేది చూస్తూ ఉన్నారు. 200% రేపు రోజున తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది, 200% ఇది అవుతుంది అన్నమాట. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పు ఏరికోరి తప్పు చేస్తూ ఉన్నది.